హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఈరోజు కూడా కొన్ని మన జీవిత సత్యాల గురించి తెలుసుకుందామండి. ప్రతిరోజు కొన్ని ఏవో కొన్ని విషయాలు చెప్దామని వీడియో తీస్తున్నానండి, పెడుతున్నానండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఒక నిమిషంలో మనకు టచ్ అయిన అంశాలే ఉంటాయండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఇవి ముఖ్యమైన విషయాలని చెప్పవచ్చు. ఓకే అండి, ప్రతిరోజు ఏవో కొన్ని విషయాలు చెప్దామని వీడియో తీస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి అవసరం అనే ఉద్దేశంతో వీడియో తీస్తున్నానండి. ఓకే అండి, కీప్ వాచింగ్, బాయ్.
హాయ్ అండి. జ్ఞానం అనేది వంశపారపర్యంగా వచ్చే సంపద కాదు, ఎవరికి వారే కష్టపడి సంపాదించుకోవాలి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. పచ్చదనము ప్రకృతికి అందం, మంచితనము మనిషికి అందం. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. సంతృప్తితో ఉన్నవాడికి పేదరికం కూడా ఆనందాన్ని ఇస్తుంది. అదే అసంతృప్తితో ఉన్నవాడికి ఐశ్వర్యం కూడా దుఃఖాన్ని ఇస్తుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ప్రతి విజయము ఈ మూడింటిని దాటి రావాల్సిందే. ఒకటి ప్రయత్నము, రెండు అవహేళన, మూడు వ్యతిరేకత. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ఇతరుల నుండి ఆశించడం, ఇతరులను పోల్చుకోవడము, ఈ రెండు వదిలేస్తే జీవితంలో సగం సమస్యలు తొలగిపోతాయి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. మౌనంగా ఉండడం చేతకానితనం కాదు. అదేవిధంగా పట్టించుకోకపోవడం కూడా పిరికితనం కాదు. ప్రతి ఒక్కరితో పోరాడితే ఒంటికి బురద, మనసుకు బాధ తప్ప ఇంకేమీ మిగలదు. ఓకే అండి, కీప్ వాచింగ్.
ఓకే అండి, వీడియో చూశారు కదా. ఓకే అండి, మీకు ఏమైనా నచ్చినాయా అండి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బోర్గా ఫీల్ కావద్దండి, ప్రతి ఒక్కరికి అవసరమని ఈ వీడియో తీస్తున్నాను. ఓకే అండి, తప్పనిసరిగా ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నానండి. ఓకే అండి, పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరిని గుర్తుంచుకోవాల్సిన అంశాలే ఉన్నాయి. ఓకే అండి, కీప్ వాచింగ్.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.